హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన టాపిక్ ఏమిటి అంటే 2025వ సంవత్సరంలో ఏ ఏ నెలలో ఏ ఏ రోజులలో పంచమి తిథులు వస్తున్నాయి, అలాగే శుక్రవారం పంచమి తిథి కలిసి వస్తున్నటువంటి రోజులు ఎప్పుడు వస్తున్నాయి, ఏ తేదీలలో వస్తున్నాయి, వారాహి నవరాత్రులు ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులుగా మొదలవుతాయి కదా, ఆ నవరాత్రులు ఎప్పుడు మొదలవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయి, వారాహి అమ్మవారి యొక్క భక్తులందరికీ కూడా వారాహి అమ్మవారి యొక్క పూజలు నిర్వహించాలి అని అనుకునే వారందరికీ కూడా ఈ వీడియో చాలా చాలా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వారాహి అమ్మవారి పూజకు సంబంధించి ఈ వీడియోలో ఉంటుంది. 2025వ సంవత్సరంలో జనవరి నెలలో పంచమి తిథులు ఎప్పుడు వస్తున్నాయి తెలుసుకుందాము. 2025 జనవరి పుష్యమాసం శుక్లపక్షం పంచమి తిథి ఎప్పుడు మొదలవుతుందంటే 3వ తారీఖు జనవరి 2025 శుక్రవారం రాత్రి 12:59 ప్రారంభమయ్యి 4వ తారీఖు జనవరి 2025 శనివారం రాత్రి 11:14 ముగుస్తుంది. వారాహి అమ్మవారి పూజ నిర్వహించుకోవాలి అనుకునేవారు 4వ తారీఖు జనవరి 2025 శనివారం నిర్వహించుకోవాలి. అలాగే 2025 జనవరి పుష్య బహుళ పంచమి తిథి 18వ తారీఖు జనవరి 2025 శనివారం తెల్లవారుజామున 5:29 ప్రారంభమయ్యి 19వ తారీఖు జనవరి 2025 ఆదివారం ఉదయం 7:05 వరకు ఉంటుంది. వారాహి అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి అనుకునేవారు 18వ తారీఖు జనవరి 2025 శనివారం చేసుకోవాల్సి ఉంటుంది. తరువాత 2025 ఫిబ్రవరి నెలలో వచ్చే పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. 2025 ఫిబ్రవరి నెల మాఘమాసం మాఘ శుక్ల పంచమి తిథి ఎప్పుడు వస్తుంది అంటే 2వ తారీఖు ఫిబ్రవరి 2025 ఆదివారం పగలు 12:27 ప్రారంభమయ్యి 3వ తారీఖు ఫిబ్రవరి 2025 సోమవారం ఉదయం 10:10 వరకు ఉంటుంది. అయితే వారాహి అమ్మవారి యొక్క రాత్రి పూజ నిర్వహించుకోవాలి అనుకునేవారు 2వ తారీఖు ఫిబ్రవరి 2025 ఆదివారం రాత్రి నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025 ఫిబ్రవరి మాఘ బహుళ పంచమి తిథి 16వ తారీఖు ఫిబ్రవరి 2025 ఆదివారం రాత్రి 12:23 నుంచి ప్రారంభమయ్యి 17వ తారీఖు ఫిబ్రవరి 2025 సోమవారం రాత్రి 2:30 వరకు ఉంటుంది. అయితే వారాహి అమ్మవారి యొక్క పూజ రాత్రి సమయంలో నిర్వహించుకోవాలి అనుకునేవారు 17వ తారీఖు ఫిబ్రవరి 2025 సోమవారం నిర్వహించుకునవచ్చు. అలాగే తెల్లవారుజామున చేసుకోవాలనుకున్న వారు కూడా ఈ రోజునే చేసుకోవాలి. 2025 మార్చి నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. ఫాల్గుణ శుక్ల పంచమి తిథి 3వ తారీఖు మార్చ్ 2025 సోమవారం రాత్రి 10:30 నుంచి ప్రారంభమయ్యి 4 మార్చ్ 2025 మంగళవారం రాత్రి 8:06 వరకు పంచమి తిథి ఉంటుంది. మనం వారాహి అమ్మవారి యొక్క పూజ 4వ తారీఖు మార్చ్ 2025 మంగళవారం రోజున నిర్వహించుకోవాలి. 2025వ సంవత్సరంలో మార్చ్ నెలలో ఫాల్గుణ బహుళ పంచమి తిథి 18వ తారీఖు మార్చ్ 2025 మంగళవారం రాత్రి 7:07 నుంచి ప్రారంభమయ్యి 19వ తారీఖు మార్చ్ 2025 బుధవారం రాత్రి 9:04 వరకు ఉంటుంది. అయితే మనం 19వ తారీఖు మార్చ్ 2025 బుధవారం వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాలి. 2025 ఏప్రిల్ నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. చైత్ర శుక్ల పంచమి తిథి ఎప్పుడు ప్రారంభం అంటే 2వ తారీఖు ఏప్రిల్ 2025 బుధవారం ఉదయం 7:44 ప్రారంభమయ్యి 2వ తారీఖు ఏప్రిల్ 2025 బుధవారం రాత్రి తెల్లవారితే 5:28 వరకు పంచమి తిథి ఉంటుంది. ఈ రోజునే మనం బుధవారం రోజునే మనం వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025 ఏప్రిల్ నెలలో చైత్ర బహుళ పంచమి తిథి ఎప్పుడు అంటే 17వ తారీఖు ఏప్రిల్ 2025 గురువారం పగలు 12:02 నుంచి ప్రారంభమయ్యి 18వ తారీఖు ఏప్రిల్ 2025 శుక్రవారం పగలు 1:08 వరకు ఉంటుంది. మనం ఈ రోజున పంచమి తిథి శుక్రవారం కలిసి వస్తుంది కాబట్టి 18వ తారీఖు ఏప్రిల్ 2025 శుక్రవారం రోజున బ్రాహ్మీ ముహూర్తంలో మనం వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాలి. అలాగే నైట్ రాత్రి చేసుకోవాలి అని అనుకున్న వారు గురువారం చేసుకొనవచ్చు. అంటే 17వ తారీఖు ఏప్రిల్ 2025 గురువారం రోజు రాత్రి చేసుకోవచ్చు. శుక్రవారంతో కలిసి వస్తున్న పంచమి తిథి ఉంది కాబట్టి తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవడం ఉత్తమం. 2025 మే నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. వైశాఖ శుక్ల పంచమి తిథి మే 1వ తారీఖు 2025 గురువారం సాయంత్రం 4:21 నుంచి ప్రారంభమయ్యి 2వ తారీఖు మే 2025 శుక్రవారం పగలు 2:40 ముగుస్తుంది. అయితే రాత్రి పూజ నిర్వహించుకునేవారు 1వ తారీఖు మే 2025 గురువారం చేసుకోవాలి. ఒకవేళ పంచమి శుక్రవారం కలిసి వస్తుంది కాబట్టి తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవాలి అనుకున్న వారు 2వ తారీఖు మే 2025 శుక్రవారం పగలు మనం తెల్లవారుజామున మనం చేసుకోవచ్చు. పగలు 2:40 వరకు ఉంటుంది కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకోవచ్చు. 2025 మే పంచమి తిథుల కోసం తెలుసుకుందాం. వైశాఖ బహుళ పంచమి తిథి 16వ తారీఖు మే 2025 శుక్రవారం రాత్రి 2:33 నుంచి ప్రారంభమయ్యి 17వ తారీఖు మే 2025 శనివారం రాత్రి 2:41 వరకు పంచమి తిథి ఉంటుంది. మనం అమ్మవారి యొక్క వారాహి అమ్మవారి యొక్క పూజ 17వ తారీఖు మే 2025 శనివారం నిర్వహించుకోవాలి. 2025 మే నెలలో జ్యేష్ఠ శుక్ల పంచమి తిథి కూడా వస్తుంది. అది ఎప్పుడు వస్తుంది అంటే 30వ తారీఖు మే 2025 శుక్రవారం రాత్రి 1:28 నుంచి ప్రారంభమయ్యి 31 మే 2025 శనివారం రాత్రి 12:32 వరకు ఉంటుంది. మనం 31 మే 2025 శనివారం నాడు వారాహి అమ్మవారి యొక్క పంచమి తిథి పూజ నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025 జూన్ నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. జ్యేష్ఠ బహుళ పంచమి తిథి ఎప్పుడంటే 15వ తారీఖు జూన్ 2025 ఆదివారం పగలు 2:15 నుంచి ప్రారంభమయ్యి 16 జూన్ 2025 సోమవారం పగలు 1:27 వరకు ఉంటుంది. రాత్రి పూజ నిర్వహించుకునే వాళ్ళు 15వ తారీఖు జూన్ 2025 ఆదివారం నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025వ సంవత్సరంలో జూన్ నెలలో ఆషాఢ శుక్ల పంచమి తిథి ఎప్పుడు మొదలవుతుంది అంటే 29వ తారీఖు జూన్ 2025 ఆదివారం పగలు 11:51 నుంచి ప్రారంభమయ్యి 30వ తారీఖు జూన్ 2025 సోమవారం పగలు 11:50 వరకు ఉంటుంది. రాత్రి పూజ నిర్వహించుకునేవారు 29వ తారీఖు జూన్ 2025 ఆదివారం చేసుకోవాలి. 2025వ సంవత్సరంలో జూలై నెలలో పంచమి తిథులు ఎప్పుడు అంటే ఆషాఢ బహుళ పంచమి తిథి 14వ తారీఖు జూలై 2025 సోమవారం రాత్రి 11:59 ప్రారంభమయ్యి 15వ తారీఖు జూలై 2025 మంగళవారం రాత్రి 10:22 బహుళ పంచమి తిథి ఉంటుంది. మనం 15వ తారీఖు జూలై 2025 మంగళవారం వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025వ సంవత్సరంలో జూలై నెలలో శ్రావణ శుక్ల పంచమి తిథి 28వ తారీఖు జూలై 2025 సోమవారం రాత్రి 11:47 నుంచి ప్రారంభమయ్యి 29వ తారీఖు జూలై 2025 మంగళవారం రాత్రి 12:42 వరకు ఉంటుంది. అయితే మనం 29వ తారీఖు జూలై 2025 మంగళవారం వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ. 2025 ఆగస్ట్ నెలలో వచ్చే పంచమి తిథుల కోసం తెలుసుకుందాం. శ్రావణ బహుళ పంచమి తిథి 13వ తారీఖు ఆగస్టు 2025 బుధవారం ఉదయం 8:16 నుంచి ప్రారంభమయ్యి 14వ తారీఖు ఆగస్టు 2025 గురువారం ఉదయం 6:09 వరకు పంచమి తిథి ఉంటుంది. రాత్రి పూజ నిర్వహించుకునేవారు 13వ తారీఖు ఆగస్టు 2025 బుధవారం నిర్వహించుకోవాల్సిన తేదీ.
2025వ సంవత్సరంలో ఆగస్ట్ నెలలో భాద్రపద శుక్ల పంచమి తిథి 27వ తారీఖు ఆగస్ట్ 2025 బుధవారం పగలు 2 గంటల నుంచి ప్రారంభమయ్యి 28వ తారీఖు ఆగస్ట్ 2025 గురువారం పగలు 3:43 వరకు ఉంటుంది. రాత్రి పూజ నిర్వహించుకునేవారు 27వ తారీఖు ఆగస్టు 2025 బుధవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025 సెప్టెంబర్ నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. భాద్రపద బహుళ పంచమి తిథి 11వ తారీఖు సెప్టెంబర్ 2025 గురువారం సాయంత్రం 4:12 నుంచి ప్రారంభమయ్యి 12వ తారీఖు సెప్టెంబర్ 2025 శుక్రవారం పగలు 1:47 వరకు పంచమి తిథి ఉంటుంది. రాత్రి పూజ నిర్వహించుకునేవారు 11వ తారీఖున సెప్టెంబర్ నెలలో 2025 గురువారం రోజున నిర్వహించుకోవచ్చు. పంచమి శుక్రవారం కలిసి వస్తున్న రోజు కనుక సెప్టెంబర్ 2025 12వ తారీఖు శుక్రవారం తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో వారాహి అమ్మవారి యొక్క పూజ చేసుకొనవచ్చు. అలాగే సెప్టెంబర్ నెలలో ఆశ్వీజ శుక్ల పంచమి తిథి ఎప్పుడంటే 26వ తారీఖు సెప్టెంబర్ 2025 శుక్రవారం ఉదయం 6:20 నుంచి ప్రారంభమయ్యి 27 సెప్టెంబర్ 2025 శనివారం ఉదయం 8:24 వరకు ఉంటుంది. పంచమి శుక్రవారం కలిసి వస్తుంది కదా. ఈ రోజున 26 సెప్టెంబర్ 2025 శుక్రవారం రోజున మనం వారాహి అమ్మవారి యొక్క పూజ చేసుకుంటాము. 2025 అక్టోబర్ పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. ఆశ్వీజ బహుళ పంచమి తిథి 10వ తారీఖు అక్టోబర్ 2025 శుక్రవారం రాత్రి 12:28 ప్రారంభమయ్యి 11వ తారీఖు అక్టోబర్ 2025 శనివారం రాత్రి 10:05 వరకు పంచమి తిథి ఉంటుంది. మనం 11వ తారీఖు అక్టోబర్ 2025 శనివారం వారాహి అమ్మవారి యొక్క పూజ చేసుకోవాలి. కార్తీక శుక్ల పంచమి తిథి 25 అక్టోబర్ 2025 శనివారం రాత్రి 12:07 ప్రారంభమయ్యి 26 అక్టోబర్ 2025 ఆదివారం రాత్రి 1:55 వరకు ఉంటుంది. వారాహి అమ్మవారి యొక్క పంచమి తిథి పూజ చేసుకోవడానికి 26 అక్టోబర్ 2025 ఆదివారం చేసుకోవాలి. 2025వ సంవత్సరంలో నవంబర్ నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. కార్తీక బహుళ పంచమి తిథి నవంబర్ 9వ తారీఖు 2025 ఆదివారం ఉదయం 9:58 నుంచి ప్రారంభమవుతుంది. 10 నవంబర్ 2025 సోమవారం ఉదయం 7:58 వరకు ఉంటుంది. రాత్రి పూజ నిర్వహించుకునేవారు 9వ తారీఖున నవంబర్ 2025 ఆదివారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. మార్గశిర శుక్ల పంచమి తిథి 24 నవంబర్ 2025 సోమవారం సాయంత్రం 6:03 నుంచి ప్రారంభమయ్యి 25 నవంబర్ 2025 మంగళవారం సాయంత్రం 6:56 వరకు ఉంటుంది.
రాత్రి పూజ నిర్వహించుకునేవారు 24 నవంబర్ 2025 సోమవారం రోజున నిర్వహించుకోవాల్సి ఉంటుంది. 2025 డిసెంబర్ నెలలో పంచమి తిథుల కోసం తెలుసుకుందాము. మార్గశిర బహుళ పంచమి తిథి 8వ తారీఖు డిసెంబర్ 2025 సోమవారం రాత్రి 9:16 నుంచి ప్రారంభమయ్యి 9వ తారీఖు డిసెంబర్ 2025 మంగళవారం రాత్రి 7:59 వరకు ఉంటుంది. 9వ తారీఖు డిసెంబర్ 2025 మంగళవారం రోజున మనం వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాలి. డిసెంబర్ నెలలో పుష్య శుక్ల పంచమి తిథి 24వ తారీఖు డిసెంబర్ 2025 బుధవారం పగలు 10:51 నుంచి ప్రారంభమయ్యి 25 డిసెంబర్ 2025 గురువారం ఉదయం 10:43 వరకు ఉంటుంది. మనం 24 డిసెంబర్ 2025 బుధవారం రోజున వారాహి అమ్మవారి యొక్క పూజ నిర్వహించుకోవాలి. ఇకపోతే 2025 వారాహి నవరాత్రులు ప్రారంభం ముగింపు తెలుసుకుందాము. 25వ తారీఖు జూన్ 2025 బుధవారం సాయంత్రం 4:32 నుంచి పాడ్యమి తిథి ప్రారంభమవుతుంది. మనం అప్పటి నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ చేసుకుంటాము. అయితే 4వ తారీఖు జూలై 2025 శుక్రవారం సాయంత్రం 4:20 నవమి తిథితో ముగుస్తుంది. మనం అప్పటి వరకు కూడా వారాహి నవరాత్రులు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే 25 జూన్ 2025 నుంచి అంటే బుధవారం నుంచి 3 జూలై 2025 గురువారం వరకు రాత్రి పూజ చేసుకునే వాళ్ళు చేసుకోవాలి. తెల్లవారుజామున పూజ చేసుకునే వారు ఎప్పుడు స్టార్ట్ చేయాలంటే 26 జూన్ 2025 గురువారం స్టార్ట్ చేసి 4 జూలై 2025 శుక్రవారం వరకు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉద్యాపన ఎప్పుడు ఇవ్వాలి అనేసి అంటే 4వ తారీఖు జూలై 2025 శుక్రవారం పడింది కాబట్టి ఆ రోజున ఉద్యాపన ఇవ్వకూడదు. 5వ తారీఖు జూలై 2025 శనివారం రోజున మనం ఉద్వాసన ఇవ్వాల్సి ఉంటుంది. మీకు వారాహి నవరాత్రులకు సంబంధించి 2025వ సంవత్సరంలో అలాగే వారాహి నవరాత్రులలో పాటు మీకు పంచమి తిథులు ఎప్పుడు మొదలయ్యాయి, శుక్రవారాలుతో కలిసి వచ్చిన పంచమి తిథి ఎప్పుడు, ప్రతి నెలలో కూడా ఏ ఏ తేదీలలో పంచమి తిథులు వచ్చాయి, మనం వారాహి అమ్మవారి యొక్క పూజ బ్రాహ్మీ ముహూర్తంలో అయితే ఎప్పుడు చేసుకోవాలి, అలాగే ఈవినింగ్ టైం అయితే ఎప్పుడు చేసుకోవాలి అనేది పూర్తిగా మీకు వివరించడం జరిగింది. చాలా బాగా అర్థమైందని అనుకుంటాను. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.